నమః. హరి ఓం. ఓం శ్రీ మహాదేవత గోత్రవో మహాదేవతాభ్యో నమో నమః. శ్రీ మహాదేవత గోత్రవోస్య గోత్రోద్భవాయ కౌండిన్య గోత్రవోస్య యజమాన్య నామధేయస్య దీపికా నామధేయస్య హాసిని నామధేయస్య అమోఘ నామధేయస్య మమ అనుకోండమ్మా. ఓం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది నాలుగు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు బద్దం ఉదయ్ ఆనంద్ గారి ఐదవ సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడం కోరుకుంటూ కీర్తిశులు బద్దం ఉదయ్ ఆనంద్ గారి ఆత్మశాంతి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది నాలుగో భాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.